నమస్తే, మీరు చూస్తుంది PVR NEWS. ఇప్పుడు మనం మాచర్లలోని నెహ్రూ నగర్లోని వీరభద్ర స్కూల్లో ఉన్నాం. ఈ వీరభద్ర స్కూల్లో ఎందుకున్నామంటే గత రెండు రోజుల నుంచి మాచర్లపట్నంలో విపరీతంగా వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో మాచర్ల చుట్టూ వర్షం ఒక్కసారిగా పోటెత్తడంతో చంద్రవంక ఉప్పు ఉప్పొంగి పొర్లిపోయింది. ఈ నేపథ్యంలో మాచర్లపట్నంలోని నీలిమ డిలక్స్ సరిహద్దుల్లో ఉన్న పూరి గుడిసెలో నివసిస్తున్న కొంతమందిని అధికారులు మాచర్ల తహసీల్దార్, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ వేణుబాబు ఇక్కడ పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ మొత్తం ఎనభై కుటుంబాల దాకా పునరావాస కేంద్రంలో ఉన్నారు. ఈ ఎనభై కుటుంబాలకి మాచర్ల మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, తహసీల్దార్ సమక్షంలో వీళ్ళకి అన్నదాన కార్యక్రమం, అన్నం అన్నం మంచినీరు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో వాళ్ళు వాళ్ళని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మందా తుఫాను సందర్భంగా మనం మాచర్లపట్నంలో ముందస్తు చర్యల్లో భాగంగా గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఉత్తర్వుల మేరకు మరియు కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు స్థానిక తహసీల్దార్ గారు, కమిషనర్ నేను, మరి అట్లానే వార్డు కౌన్సిలర్లు, స్టేట్ డైరెక్టర్ గారు, వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ గారు, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, అట్లానే స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో, వాటర్ స్టాగ్నేషన్ అయ్యి ఉన్నాయో, లేదనుకుంటే ఇంకా వర్షం పడితే ఇబ్బందులు పడుతున్నారో కుటుంబాలను గుర్తించి సుమారుగా ఎనభై కుటుంబాలని ఇక్కడ తీసుకురావడం జరిగింది. సుమారు రెండు వందల మందికి ఈరోజు భోజన కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రేపు మార్నింగ్ కూడా వీళ్ళందరికీ కూడా టిఫిన్ కార్యక్రమాలు కూడా చేస్తాము. ఈ పరిస్థితులను బట్టి వాళ్ళ మళ్ళీ ఇళ్ళకి వెళ్ళేదాకా వచ్చే వెళ్ళేదాకా మేము వాళ్ళకి భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్థానిక వార్డు కౌన్సిలర్ గారైన వారు కూడా ముందు అందరిని కూడా ముందస్తుగా అందరు అలర్ట్ చేసి ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఇబ్బందులు పడుతున్నారండి, వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా బయటికి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళ ముందస్తు మాకు తెలియపరచడం, అట్లానే మేము తహసీల్దార్ గారు మేమందరం కూడా ట్రాక్టర్లతో వాళ్ళందరినీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ సహకారంతో విజయవంతంగా ఇక్కడ తీసుకొని రాగలిగాము. ఈ ఈ రోజు కనుక వర్షం లేకపోతే పరిస్థితిని బట్టి వాళ్ళ ఇళ్ళకి పంపించడానికి అందరూ చర్యలు తీసుకుంటాం. Thanks.
దగ్గర ఉన్న వాళ్ళు, అలాగే నీలిమా డీలక్స్ దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ చంద్రవంక వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వీళ్ళందరినీ ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించమని చెప్పారు. వాళ్ళ ఆదేశాల మేరకు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అందరినీ మరి ఇక్కడ స్కూల్కి తీసుకురావడం, వీళ్ళకి భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజంతా ఇక్కడే ఉంటారు. రేపు ఉధృతి తగ్గితే ఇంటికి తీసుకెళ్ళడం, లేదంటే ఆ ఉధృతి తగ్గే వరకు ఈ ఎనభై కుటుంబాల వాళ్ళని ఇక్కడే ఉంచడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వీళ్ళందరికీ కావాల్సినటువంటి ఫుడ్ కానీ, ఉదయం టిఫిన్ కానీ అరేంజ్ చేయడం జరుగుతుంది. దీనికి అన్ని రకాల వాళ్ళు సహకరించడం అంటే అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, లేదంటే తహసీల్దార్ గారు కానీ, విఆర్ఓలు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఇలా అన్ని సంస్థల వాళ్ళు హెల్ప్ చేయడం జరుగుతుంది. అలాగే భోజన వసతులు మన మెట్టు గోవిందరెడ్డి గారు, వివేకానంద చారిటబుల్ ట్రస్ట్, అలాగే స్వచ్ఛాంధ్ర సంస్థ వాళ్ళు, వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఉన్న ఈ రెండు వందల మందికి భోజనం అరేంజ్ చేయడం జరిగింది. అలాగే రేపు మార్నింగ్ కూడా వీళ్ళకి టిఫిన్ తర్వాత వాగు ఉధృతి తగ్గితేనే వీళ్ళని ఇంటికి పంపించడం జరుగుతుంది. అది పూర్తయ్యే వరకు కూడా అందరం కూడా కలిసి పనిచేసి వీళ్ళందరినీ సురక్షితంగా వాళ్ళ ఇంటికి చేర్చడం మా లక్ష్యం.
ఈరోజు ఒకటో వార్డులో చంద్రవంక వాగు ఉధృతి ఎక్కువగా ఉండడంతో అందరి హౌస్ హోల్డ్స్లో వాటర్ వచ్చినాయి అని చెప్పి వీళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈ వార్డులో నలుగురు ప్రెగ్నెంట్, ఆరుగురు లాక్టేటింగ్ మదర్స్, ట్వంటీ మెంబర్స్ children ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూడటం కోసం ఇక్కడికి వచ్చాము. అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారని చూడటం జరిగింది. అందరినీ పలకరించి మాట్లాడి వాళ్ళకి ఏమైనా అవసరం ఉందేమో చూ చూస్తున్నాము.
మందా తుఫాన్ వల్ల మాచర్లపట్నంలో కొన్ని కాలనీలలో మునిగి బాగా ఇబ్బంది పడుతున్నారు పేదవాళ్ళు. కొన్నిసార్లు అయితే మరి నీళ్ళు వచ్చేసి బాగా ఇబ్బంది పడుతున్న సమయంలో మాచర్లపట్నంలో ఎంఆర్ఓ గారు, మున్సిపాలిటీ కమిషనర్ గారు వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ స్కూల్లో పెట్టి వాళ్ళకి ఏం కావాలి, దుప్పట్లు కావాలన్నా భోజనం కావాలా అన్నీ దగ్గరుండి చూసుకోవడం చాలా.
వర్షం పడి మేము ఇంకా అధికారం వాళ్ళు తీసుకొచ్చి ఆడ వదిలిపెట్టారు సార్ మమ్మల్ని. వదిలిపెట్టారు మమ్మల్ని అధికారులు వాళ్ళు తీసుకొచ్చి వదిలిపెట్టారు. మాకు అన్నం నీళ్ళు సౌకర్యం బాగానే చూసారు మాకు. చంద్రంక మా ఇళ్ళ కాడికి వచ్చినాయి, ఇళ్ళల్లోకి వచ్చినాయి సారు.
నీళ్ళు వచ్చిన ఇళ్ళల్లో
కొంటెమ్మటేనా సారు, మా ఇల్లులో బాగా నీళ్ళు ఫుల్లుగా వచ్చినాయి. నీళ్ళ తర్వాత పాములు వస్తున్నాయి గట్టిగా. మేము ఇంక అసలు దిక్కు దొలక రేయి తెల్లవారు తడిసి వానకి ముప్పందమయ్యి మమ్మల్ని వచ్చి ఆ మున్సిపాలిటీ ఆమె వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఆదుకొని బల్లెకి చేర్చారు సార్.
కౌన్సిలరు
ఈ బల్లెకి చేరితే బల్లె మాకు అన్నము, సైపిరాలు, నీళ్ళు అన్నీ బాగానే జరిగింది సారు.
అన్నం నీళ్ళు దుప్పట్లు మా సౌకర్యం బాగానే చూశారు.
అందరు ఇటు రాండి అన్న, ఇటు రాండి, మీరు ఇటు రాండి, టీవీ ఇటు రాండి.
అందరూ బాగానే జరిగింది మాకు ఇప్పుడు.
మాకు అధికారులు బాగానే చేశారు. వర్షం బాగా బీభత్సంగా పడ్డది. బాగా మునిగిపోతుంటే తీసుకొచ్చారు. బాగానే చూశారు. అన్నం గిన్నం అన్నీ బాగా పెట్టారు. బాగానే చూస్తున్నారు.
చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. వాగొడ్లో వాగులో ఉన్నాము. చాలా దయచేసి మమ్మల్ని కొంచెం పట్టించుకొని మమ్మల్ని కొంచెం దారికి తీసుకురండి.
విపరీతంగా వస్తుంది వాగు. అక్కడ నుంచి వచ్చాము. ఇంక అక్కడ నుంచి సార్ గారు పొద్దున్నే వచ్చి తీసుకొని రండి అమ్మ, అక్కడికి రండి అంటే మేము స్కూల్లో అయితే వస్తాం సార్, మేము దూరం రాలేమని చెప్పాము. ఇంక ఇక్కడికి వచ్చాము సార్. ఇంక భోజనం పొద్దున అక్కడ మధ్యాహ్నం ఐదింటికి భోజనం పెట్టారు. అక్కడ తీసుకొచ్చి మళ్ళీ ఇంక ఇక్కడ భోజనం తిన్నాం. బాగా దుప్పట్లు కూడా పంచారు. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇక్కడే ఉన్నాం. ఇంకేమన్నా తర్వాత ఇంకా తర్వాత సంగతి. ఇప్పటికైతే పర్లేదు, బాగానే చూశారు సార్ గారు.
మా ఇల్లు నీలిమా థియేటర్ భోజనాలు అన్ని సౌకర్యాలు బాగానే చూస్తున్నారు. మమ్మల్ని ఇక్కడికి తరలించారు, బాగానే దుప్పట్లు ఇచ్చారు, అన్నం పెట్టారు, బాగానే చూశారు.
తుఫాన్ దాడికి బాధితులమైన మేము నీలిమా థియేటర్ దగ్గరండి చంద్రవంక వాగు బాగా వచ్చేసింది. మమ్మల్ని తీసుకొచ్చి పునరావాస కేంద్రాల్లో ఏర్పాటు చేసి భోజనం పెట్టి దుప్పట్లు అవి పంచారండి. Thank you so much అండి.
మేడం నమస్తే.
ఇంట్లోనే ఉంది మొత్తం. వాళ్ళ ఇళ్ళలోనే ఉంది పాపం నీళ్ళు.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line white field public school దగ్గర మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్ కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy. నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం.
గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.